ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయవల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ బాబా గారి తరపున నేను కూడా వేడుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. అనేక మానసిక సమస్యలతో బాధపడుతూ పరిష్కారాలు చెప్పమని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అలాంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. Guruji Sairaju, phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎంతో మందితో జ్యోతిష్యం చెప్పించుకొని ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి బాధపడుతుంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. నమ్మకంతో గురూజీ గారికి ఫోన్ చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు, వైద్యులకు అంతుపట్టని మానసిక సమస్యలు, అప్పుల సమస్యలు, భర్త తాగుబోతు అయ్యి మానుకోకపోవడం, ఇలా ఎలాంటి సమస్యలున్నా సరే నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీకు పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. తల్లి, కొత్త సంవత్సరం రోజు ఈ శ్రీచక్రాన్ని దర్శించుకొని ఈ మిఠాయిని తాకు. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే అని చెప్పి బాబాగారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని తెలియజేయబోతున్నారు. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటలోనే విందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ బాబాగారి సందేశం మీకు నచ్చినట్లయితే మరికొందరి సాయి భక్తులకు షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జనవరి ఒకటవ తారీఖు నుంచి నీకు అన్నీ మంచి రోజులే అని తెలియపరచడానికి వచ్చాను తల్లి. గత కొన్ని సంవత్సరాలుగా నీకు గడిచిన రోజులన్నీ కూడా చేదు జ్ఞాపకాలే తల్లి అని బాధపడిపోతూ ఉన్నావు. అయితే నీ కర్మ నువ్వు చేసినటువంటి పనులను అన్నీ కూడా అంతే పక్కన పెట్టి నీ అదృష్టమంతా కూడా గడిచిపోయిన నీ చేదు జ్ఞాపకాల మీదే ఉంచావు. అయితే నువ్వు ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఏ రోజు కూడా నువ్వు చేసిన పనికి నోరు తెరిచి నాకు తగిన ప్రతిఫలం ఇవ్వు బాబా అని చెప్పి నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ఎప్పుడూ కూడా అడగలేదు. నువ్వు చేయవలసిన పనిని చక్కగా చేశావా చెప్పు? ఎంత అశ్రద్ధ చేశావో. నువ్వు ఆడుతూ పాడుతూ నీ పనిని చేసినా కానీ మొదట్లో నేను నువ్వు చేసిన పనికి చేసిన దానికంటే కూడా ఎక్కువ ప్రతిఫలాన్ని నీకు చూపించాను. కానీ నువ్వు దాన్ని అశ్రద్ధ చేస్తే ఏవేవో ఊహించుకుంటూ నువ్వు నీ కాలాన్ని అంతా కూడా చాలా వృధా చేసుకున్నావు.
మనం ఏ పని చేసినా కూడా వెంటనే ప్రతిఫలాన్ని ఆశించకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఆ తర్వాత భారాన్ని భగవంతుడి మీద వేయాలి. అంతేకాని ముందుగా ఒక పని చేసి దాని మీద ఫలితం సరిగా రాలేదని చెప్పి నీ మనసును గందరగోళం చేసుకుంటూ మరొక పని చేసుకుంటూ అందులోనూ ఫలితం రాలేదని చెప్పి ముందు ఏదైతే చేస్తున్నావో అది ఒక్కటి సవ్యంగా చేసుకుంటూ వెళ్ళాలి. నువ్వు చేసే పని ఏంటో కూడా నీకు తెలియడం లేదా తల్లి? తెలియని మాయ నిన్ను కమ్మేసింది. నువ్వు ఈ సాయి బిడ్డవు. నీకు ఎన్నోసార్లు నీకు అభయాన్ని ఇచ్చాను. నీకు ఎంతటి ఆందోళన, ఎంతటి గందరగోళం వచ్చినా కానీ ఇవన్నీ కూడా నిన్ను ఏమీ చేయలేవు. నేను సూక్ష్మ రూపంలో నీకు ఎన్నో సందేశాలు ఇచ్చినా కూడా నువ్వు ప్రతి చిన్నదానికి బాధపడుతూ నీ మనస్సును గందరగోళం చేసుకుంటూ మనసు పాడు చేసుకుంటున్నావు. ఇప్పుడు లోకంలో మంచిగా ఉండే వాళ్ళని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. మూర్ఖులకు దూరంగా ఉండమని చెప్పి నీకు ఎన్నోసార్లు చెప్పాను. చెడు మార్గంలోకి వెళ్ళే వాళ్ళకి ఈ బాబా ఎప్పుడూ కూడా మార్గాన్ని చూపించడు అని గుర్తుంచుకో తల్లి. నా నిజమైన భక్తులకు మంచి మార్గంలో పెట్టడానికి నేను వెనుకాడను. వాళ్లకు ఎన్ని కర్మలు ఉన్నా సరే ఆ కర్మలు అన్నింటినీ తొలగించి నేను నా బిడ్డను కాపాడుకుంటూ ఉంటాను. నేను ఇది మంచి మాటలు ఎన్ని మంచి దారులు చూపించినా కానీ నమ్మించి మోసం చేసే వాళ్ళ మీదే ఇష్టం ఎక్కువగా ఉంటుంది తల్లి. అలాంటి వారిని ఎక్కువగా ఇష్టపడిపోతూ ఉంటారు. అలాగే మీరు చేసేటువంటి పనిని కూడా అశ్రద్ధ చేసి ఆ పనిపై దృష్టి సాధించకుండా చేశామంటే చేశామన్నట్లు సమయం గడుపుకుంటూ వస్తారు. అంతా జరిగిపోయిన తర్వాత ఏ విధంగా ఎలా మోసపోయావో అని గ్రహించలేకపోయారు. నేను ముందు నుండే హెచ్చరిస్తూ వచ్చాను తల్లి. కానీ మీరు మాత్రం వాటిని పూర్తిగా నమ్మి జీవితంలో మోసపోయిన తర్వాత కానీ అసలు విషయం అంతా కూడా గ్రహించలేకపోయావు. నువ్వు ఉన్నది ఉన్నట్లు నలుగురితో ఎప్పుడైతే చెప్పగలవో అప్పుడే నువ్వు అందరితో కలిసిమెలిసి ఉండగలుగుతావు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడినంత మాత్రాన అది నీలో ఉన్నటువంటి అహంకారం ఉన్నట్లు కాదు. ఎన్ని బాధలు పడ్డా కూడా, ఎంతమంది నిన్ను మోసం చేసి ఇబ్బందులు పెట్టాలనుకున్నా నువ్వు ఏమీ బాధపడనవసరం లేదు. అవన్నీ ఊహించుకుంటూ నీ జీవితాన్ని పాడు చేసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు.
నీ జీవితంలో పూర్తిగా అంధకారంలో మునిగిపోయి ఉన్నావు. ముందు నీ జీవితం పైన శ్రద్ధ పెట్టు. ఇదిగో బాబా నీ జీవితంలో వెలుగును చూడాలని చెప్పి ఈ సాయి రేపు కొత్త సంవత్సరం రోజున నీ గుమ్మం తొక్కబోతున్నాడు. ఈ కొత్త సంవత్సరం రోజు ఆహ్వానం పలకడానికి సిద్ధంగా ఉండు. ఇది అక్షరాల సత్యం తల్లి. నీ జీవితంలో ఇంతవరకు నువ్వు చూడని అద్భుతాలను నీకు ఈ సాయి చూపించబోతున్నాడు. ఇప్పటి వరకు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటన్నింటినీ ఇష్టంగా స్వీకరించి వాటిని దాటుకుంటూ వచ్చావు. కొంతమంది మూర్ఖులు నీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని లేకుంటే నీ పేరును సంపాదించాలని ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. కానీ ఎప్పుడూ కూడా నువ్వు మాత్రం బాధపడొద్దు. జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. భగవంతుడు ఎక్కువగా ప్రేమించేటువంటి మందిరం ఏమిటో తెలుసా తల్లి? నా భక్తుడు, అలానే నా భక్తుడి యొక్క అందరి వారితో నా శాంతులతో నువ్వు హృదయం నాకు ఎప్పుడూ కూడా మందిరమే అనుకుంటాను. మొదట నువ్వు ప్రశాంతంగా అందంగా ఉంటూ నీ హృదయంలో శాంతిని నింపుకుంటే నేను కూడా అక్కడ గూడు కట్టుకొని ఉండాలని అనుకుంటాను. కాబట్టి నీకు ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి కేవలం ఆత్మవిశ్వాసంతో ఇంతకు ముందు నువ్వు చేసినటువంటి పనిపై మరలా దృష్టి సాధించు. నువ్వు ఎంత ఆత్మవిశ్వాసంతో ఉంటే నీకు పనులు అంత చక్కగా జరుగుతాయని చెప్పి గుర్తుంచుకో. నిన్ను ముందుకు తీసుకెళ్లేది ఎప్పుడూ కూడా ఈ సాయే అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఈ సాయి మీద ఈ విశ్వాసం ఉంచి నీ పనిని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళు. ఈ సాయిపై భారం వేసి ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉండు. నీ నుంచి నీ బాబా కోరుకునేది అది ఒక్కటే తల్లి. ఈరోజు బాబాగారు అందించినటువంటి సందేశం మీకు నచ్చితే మరికొందరి సాయి భక్తులకు షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.